నియోజకవర్గం ప్రజలందరికీ నియోజకవర్గ ఎమ్మెల్యేగా నా యొక్క అభ్యర్థనలు ఈ కూటమి ప్రభుత్వం పేద ప్రజల కోసం నిరంతరము ఆలోచించేటువంటి ప్రభుత్వం అందులో భాగంగా ప్రభుత్వం ఏర్పడిన ఆరు నెలల లోపే హామీల్లో పెన్షన్స్ కావచ్చు ల్యాండ్ టైటింగ్ యాక్ట్ కావచ్చు అదేవిధంగా కర్నూలులో హైకోర్టు బెంచ్ కావచ్చు దీపం టూ పథకం కావచ్చు పెద్ద ఎత్తున అమలు చేసేటువంటి పరిస్థితులు గమనించినారు అంతేకాకుండా ఇల్లు కట్టడం అనేది మా పార్టీ వ్యవస్థాపకులు సర్గ నందమూరి తారక రామారావు గారి మాధ్యపత్రిక అందులో భాగంగానే జెండాలో కూడా మా నినాదంలో అందరికీ పేదలకు వెళ్ళిపోవాలనే ఆలోచనతో మొదలుపెట్టిండేది కూడా ఎన్టీఆర్ ఈ రోజున ప్రభుత్వం ఏర్పడిన ఆ నెలలకు మేము అందరికీ కూడా అప్పీల్ చేస్తాను అభ్యర్థిస్తాను ఏమంటే పిఎంఏవై టూ పాయింట్ జీరో వర్షన్ అర్బన్ అర్బన్ హౌసింగ్ ఆ నియోజకవర్గం మొత్తం కూడా ఈ కిందికే అర్బన్ డెవలప్మెంట్ కిందికే కన్సిడర్ అవుతుంది అందులో భాగంగా ఇంటి నిర్మాణానికి గాను రెండున్నర లక్షల రూపాయల డబ్బులు ఇవ్వడం జరుగుతుంది స్థలాలు ఉన్నటువంటి వాళ్ళకి ఎవరైతే నిరుపేదలు ఉండి ఇల్లు ఇళ్ల స్థలం ఉండి కట్టుకోలేన ఇల్లు కట్టుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి పేదలందరూ కూడా రేషన్ కార్డు కలిగి ఉండి అర్హతకి కొన్ని ప్రామాణికాలు ఇచ్చున్నాము వాటన్నిటికీ అనుగుణంగా లబ్ధిదారుల ఎంపికలో భాగంగా మీ వంతుగా మీరందరూ అందరూ కూడా అప్పులు అనుకున్నటువంటి వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోమని చెప్పేసి అప్పీల్ చేస్తాను గ్రామాల్లో కానీ బూతుల దగ్గర ఉన్నటువంటి నాయకులకు కానీ బూత్ కన్వీనర్లకు కానీ బూత్ కమిటీకి కానీ గ్రామ కమిటీకి కానీ మండల కమిటీకి కానీ అదే రంగ పట్టణ కమిటీకి కానీ అప్పీల్ చేస్తున్నాం మీరు మీ వంతుగా మీ ప్రాంతంలో ఉన్నటువంటి లబ్ధిదారుల ఎంపికలో భాగస్వామ్యం తీసుకోండి చొరవ తీసుకోండి అని చెప్పేసి కూడా అప్పీల్ చేస్తాను ఈరోజున రివ్యూ మీటింగ్లో భాగంగా మేము ఆలోచన చేస్తే మన కూడా ఒకసారి వాళ్ళని ఆర్డీఓ ఆఫీస్ ఎదుర్కొన్నటువంటి ప్రాంతంలో రివ్యూ మీటింగ్ పెడితే మా దృష్టి కొన్ని సమస్యలు వచ్చింది అంతే స్థాయిలో కొన్ని మోసాలు వచ్చింది మోసాల మీద కూడా పూర్తి స్థాయిలో విచారణ జరగబోతోంది ఇప్పుడు మీరు గమనిసే నియోజకవర్గంలో జిల్లాలోనే ఎక్కడైనా లేనటువంటి విధంగా పట్టా పట్టాల మీద పట్టాదారు పాస్ పుస్తకాల మీద ఫేక్ రిజిస్ట్రేషన్స్ మీద ల్యాండ్ గ్యాబ్ మీద భూ కబ్జాల మీద అదే రంగా బైపాస్ చుట్టూ ఉన్నటువంటి అది ఆ భూముల్ని రెవెన్యూ అధికారులతో పాటు రాజకీయ నాయకులు మాజీ ఎమ్మెల్యేలు వాళ్ళ అనుచరగణంతో పాటు సామాన్య ప్రజలు కూడా కొద్దిమంది కలిసిపోయేసి వ్యవస్థల్ని మొత్తం వాడేసుకొని నిర్వీర్యం చేస్తూ వాళ్ళ లబ్ధి పొందినటువంటి పరిస్థితులను కూడా పరిగణలోకి తీసుకుంటూ కొన్ని వాస్తవ పరిస్థితుల్లోనే ఈసారి హౌసింగ్ స్కీము క్షేత్రస్థాయిలో అమలు చేయాలని ఆలోచించవచ్చు మా నాయకులకు మా పార్టీ నాయకులకు కూడా చెప్తాను ఇది పేద ప్రజల కోసం నిర్దేశించినటువంటి కార్యక్రమం వాళ్ళ జీవితాల్లో మార్పు దేవడానికి నిర్దేశించినటువంటి కార్యక్రమం అవినీతికి అక్కడ కూడా ఆస్కారం ఉండకుండా నడుచుకోవాల్సినటువంటి బాధ్యత అధికార పార్టీ నాయకుల మీద ఉంది అనేది మీకు అందరికి కూడా తెలియజేస్తాను అంతే స్థాయిలో అధికారులకు కూడా తెలియజెప్తాను మీరు ఏ చిన్న పొరపాటు చేసినా లబ్ధిదారుల నుంచి ఏ రకమైనటువంటి అవినీతికి పాల్పడినా తీవ్రమైనటువంటి చర్యలు ఉంటాయి అని ఉదాహరణే ఒక రెవెన్యూ ఇన్స్పెక్టరు ఇప్పటికే రెండు మూడు కేసులు వేరుకున్నాడు వచ్చే రోజులు ఆయన ఎన్ని కేసులు ఎరుకుంటాడు కూడా గవంతుడు వీలైన ఎందుకంటే ఇది అతిపెద్ద కుంభకోణానికి బాధ్యులైనటువంటి వ్యక్తి ఏమాత్రం క్షమాపణ కూడా అర్హులైనటువంటి వ్యక్తి కాదు ఇటువంటి వాళ్ళని ఉపేక్షించాం రాజకీయాల్లో భయపెట్టడం ఒక ఆనవాయిత వస్తాను మనం చేసుకోలేదు ఈ భూమి మీద పుట్టిండే ప్రతి జీవికి కూడా కుక్కలతో సహా ఒక జాతి ఉంటుంది డాబర్ మేనో జర్మన్ చెప్పడం లేదు వీధి కుక్కో లేదంటే ఇంకొక జాతం పమేరియనో ఏదో ఒక జాతి అయితే కుక్క కూడా ఉంది మనుషులకు జాతర ఉండడంలో ఆశ్చర్యమేం లేదు కానీ ఏ జాతి కూడా దొంగతనం చేయమని మోసం చేయమని పరాయి ఆస్తులు కొట్టేయమని ప్రభుత్వ ఆస్తులు కొట్టేయమని దొంగ పట్టాలు లేవని దొంగ పాస్బుక్లు లేమని ప్రభుత్వ ఆస్తుల్ని అన్యాగ్రాంతం చేసుకోమని చెప్పేసి చెప్పదు ప్రభుత్వం బాధ్యత ఇది దీనికి రాజకీయాలకి పార్టీలకి కులాలకు మతాలకు సంబంధం లేదు కాబట్టి ఈ ఈ ఎన్టీఆర్ హౌసింగ్లో కూడా కుల మతాలకు అతీతంగానే చేయదలుచుకున్నాను అవినీతికి పాల్పడితే ఇప్పుడు జరుగుతున్నటువంటిది వంద రెట్లు ఇంకా పటిష్టంగా చేయబోతాం అందుకే ఉదాహరిస్తామని అంతేకాకుండా గతంలో ఎన్నికల సమయంలో హామీ ఇచ్చినాం ఇమాము మౌజన్లకి ఇల్లు ఇస్తాము ఇమాము మౌజన్లకి ఇల్లు ఇస్తామని చెప్పేసి వాళ్ళ కొద్దిమంది ఇళ్ళ స్థలాలు లేనటువంటి ఇమాం ఉన్న గ్రామీణ ప్రాంతంలో దేవాలయాల్లో అర్చక వృత్తి మీద ఆధారపడినటువంటి పూజారులు అర్చకులు ఉన్నా అంతే స్థాయిలో ఎవరైనా చర్చిలో పనిచేసేటువంటి పాస్టర్లు ఉన్నా వాళ్ళకి ఇల్లు లేకపోతే మీకు స్థలాలు లేకపోయినా ఈ మూడు తరగతుల వాళ్ళకి స్థలం లేకపోయినా మా మా దృష్టికి మీరు తీసుకురమ్మని చెప్పేసి కూడా కోరుతామని మా నాయకులు కూడా చెప్తున్నా అటువంటి విషయ సేకరణ మీరు సేకరించమని చెప్పేసి కూడా తెలియజెప్తాము అవసరమైతే రెవెన్యూ వాళ్ళని చెప్పేసి హౌస్ హౌస్ పట్టాలు కూడా మనమే ఇద్దాం వాళ్ళకి ఇల్లు ఇల్లు కూడా మనమే ఇద్దాం ఈ నియోజకవర్గంలో ఇచ్చినటువంటి మాట మేరకు స్థాయిలో పైలట్ ప్రాజెక్ట్ కింద ఈ వృత్తిలో ఉన్నటువంటి వాళ్లకు ఎందుకంటే గ్రామీణ ప్రాంతంలో మేము ఎలక్షన్లో ప్రచార నిమిత్తం పోయినప్పుడు గమనించలేదు వాళ్ళకు వస్తున్నటువంటి ఐదు పదివేల జీతంతో ఇల్లు కట్టుకున్న ఇల్లు అద్దెలు కట్టుకోలేక ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు కాబట్టి ఈ ఆలోచనతో ముందుకు పోతున్నాం మన వంతుగా బాధ్యతగా ఇచ్చినటువంటి మాట కట్టుబడే వాళ్ళ జీవితాల్లో ఇచ్చినటువంటి హాని నెరవేరుతామని చెప్పేసి కూడా మా నాయకులకు తెలుగుదేశం పార్టీ నాయకులకు కార్యకర్తలకి పిలుపునిస్తా ఉన్నాము వచ్చే రోజుల్లో ఇంకా కొన్ని కఠిన ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆల్రెడీ డిమాండ్ నోటీస్ పంపించున్నాం వాటికి స్పందించినటువంటి వాళ్ళకు కానీ స్పందనలో భాగంగా మొదలు కానీ పెట్టుకున్నటువంటి వాళ్ళకు కానీ ఖచ్చితంగా నేను ఇందాక చెప్పినట్టు రెవెన్యూ రికవరీ యాక్ట్స్ ఖచ్చితంగా అప్లై కాబోతున్నాయని కూడా వాస్తవం మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాం అదే రకంగా దాంట్లపేట మండలంలో ఒక తూపల్లిలో బోర్వెల్ లేదని చెప్పేసి చెప్తున్నారు హౌసింగ్ దాని దగ్గర అందుకని కొద్దిగా డిలే అవుతాను దానికి కూడా వెంటనే బోర్ వేయిస్తున్నాము ప్రాంతంలో నీటి సౌకర్యాలు ఏర్పాటు చేస్తున్నాను అదే రంగ తర్పుల మండలంలో గంజాపల్లి గోదులపల్లి ఇక్కడ కూడా నీటి సౌకర్యాలు లేనటువంటి పరిస్థితుల్లో హౌసింగ్ కుంటుబడింది చెప్తున్నారు ఈ ఈరోజే అక్కడికి కూడా ఉత్తర్వులు ఇచ్చాను ఓర్వేలు కూడా అక్కడికి మంజూరు చేస్తాను కది రూరల్లో పట్నం కౌలేపల్లిలో అదే రంగ కుంటపల్లిలో ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం ఉంది ఇందాక ఎస్సీ గారితో నేను ఎందుకంటే రెండు మూడు సార్లు డీ గారి కూడా తెలియజెప్పడం జరిగింది ఆ పాలిటెక్నిక్ కాలేజ్ కూడా ఎంతవరకు పరిష్కారం కాలేదు రోజు రేపు నేను కమిషనర్ గారు డీఈ ఎలక్టర్లు కూడా ముందు ముగ్గురు పోయేసి ఆ సమస్య కూడా పరిష్కరిస్తాను అని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం కౌలేపల్లిలో పట్టణంలో బోర్వెల్ కూడా వెంటనే మంజూరు చేసినాము కౌలేపల్లిలో కూడా వెంటనే బోర్వెల్ మంజూరు చేసినాము అదే రంగ కనీస సౌకర్యాలు లేనటువంటి పరిస్థితి అది కూడా పూర్తి చేస్తామని చెప్తాము గంగనగారిపల్లిలో హౌస్ బ్లాడ్స్ ఇచ్చున్నారు అక్కడ కూడా కొన్ని అవకతవకలు జరిగినాయని చెప్పేసి మా దృష్టికి వచ్చింది దాని మీద కూడా విచారణ చేపడతాం అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి లబ్ధిదారులు మొన్నటి రోజు నా దగ్గర రావడం జరిగింది ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం ఉంది ఒక మూడు నాలుగు కోళ్ళు అక్కడ మధ్యలో ఇంటి మీద పోతున్నాయని చెప్పేసి చెప్పడం జరిగింది డిఈ గారికి కూడా చెప్తున్నాను ఎస్సీ గారికి కూడా చర్చించినాము ఈరోజు అది కూడా అటెండ్ చేస్తున్నాము రిజాల్వ్ చేస్తున్నాము అటెండ్ చేయడమే కాదు రిజాల్వ్ కూడా చేస్తున్నాము మరి మీకోసం ఇంతగా ఆలోచించేటువంటి నాయకత్వం స్థానికంగా ఉంది మీ అందరి కోసం ఆలోచించేటువంటి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి రూపంలో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది ఇప్పుడైనా కూడా లబ్ధిదారులకు ఒకటే చెప్తాను ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగంలో ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆల్రెడీ డిమాండ్ నోటీస్ పంపించున్నాం వాటికి స్పందించినటువంటి వాళ్ళకు కానీ స్పందనలో భాగంగా మొదలు మొదలు పెట్టుకున్నటువంటి వాళ్ళకు కానీ ఖచ్చితంగా నేను ఇందాక చెప్పినట్టు రెవెన్యూ రికవరీ యాక్ట్ ఖచ్చితంగా అప్లై కాబోతున్నాయని కూడా వాస్తవం మీకు అందరికీ కూడా తెలియజేస్తాం అదే రంగంగా గాండ్లపేట మండలంలో ఒక తూపల్లిలో బోర్వెల్ లేదని చెప్పేసి చెప్తున్నారు హౌసింగ్ దాని దగ్గర అందుకని గురించి డిలే అవుతాను దానికి కూడా వెంటనే బోర్ వేయిస్తున్నాము ఆ ప్రాంతంలో నీటి సౌకర్యం కూడా ఏర్పాటు చేస్తున్నాము అదే రంగ తర్పుల మండలంలో గంజాపల్లి గోగులపల్లి ఇక్కడ కూడా నీటి సౌకర్యం లేనటువంటి పరిస్థితుల్లో హౌసింగ్ కుంటుబడిందని చెప్తున్నారు ఈ ఈరోజే అక్కడికి కూడా ఉత్తర్వులు ఇచ్చాము బోర్వెల్ కూడా అక్కడ మంజూరు చేస్తాను కది రూరల్లో కౌలేపల్లిలో అదే రంగా కుంటపల్లిలో ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం ఉంది ఇందాక ఎస్సీ గారితో మాట్లాడాను ఎందుకంటే రెండు మూడు సార్లు డీ గారికి కూడా తెలియజెప్పడం జరిగింది ఆ పాలిటెక్నిక్ కాలేజ్ వెనక వైపున ఎంతవరికి పరిష్కారం కాలేదు రోజు రేపు నేను కమిషనర్ గారు డీఈ ఎలక్ట్రికల్ కూడా ముందు ముగ్గురు పోయేసి ఆ సమస్య కూడా పరిష్కరిస్తాను అని చెప్పేసి కూడా తెలియజెప్తాను కౌలేపల్లిలో పట్టణంలో బోర్వెల్ కూడా వెంటనే మంజూరు చేసినాము కౌలేపల్లిలో కూడా వెంటనే బోర్వెల్ మంజూరు చేసినాము అదే కనీస సౌకర్యాలు లేనటువంటి పరిస్థితి అది కూడా పూర్తి చేస్తామని అని గంగనగారిపల్లిలో హౌస్ ఫ్లాడ్స్ ఇచ్చున్నారు అక్కడ కూడా కొన్ని అవకతవకలు పెరిగినాయని చెప్పేసి మా దృష్టికి వచ్చింది దాని మీద కూడా విచారణ చేపడతాం అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి లబ్ధిదారులు మొన్నటి రోజు నా దగ్గర రావడం జరిగింది ఎలక్ట్రిక్ ప్రాబ్లం ఉంది ఒక మూడు నాలుగు పోలు అక్కడ మధ్యలో ఇంటి మీద పోతున్నాయని చెప్పేసి పెళ్ళి చెప్పడం జరిగింది డిఈ గారికి కూడా చెప్తున్నాను ఎస్సీ గారికి కూడా చర్చించినాము ఈరోజు అది కూడా అటెండ్ చేస్తాను రిజాల్వ్ చేస్తాము అటెండ్ చేయడమే కాదు రిజాల్వ్ కూడా చేస్తాను మరి మీ కోసం ఇంతగా ఆలోచించేటువంటి నాయకత్వం స్థానికంగా ఉంది మీ అందరి కోసం ఆలోచించేటువంటి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి రూపంలో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది ఇప్పుడైనా కూడా లబ్ధిదారులకు ఒకటే చెప్తాను ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగ ఒకటే చెప్తాను ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి హౌసింగ్లో ఎవరైతే పేద ప్రజలు ఉన్నారో ఎవరు కూడా ఈ నియోజకవర్గంలో ఇబ్బంది పడకుండా హౌసింగ్ స్కీమ్ నెరవేర్చేటువంటి బాధ్యత మా మీద ఉంది అందులో భాగంగా మేము ముందుకు పోతామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం లబ్ధిదారులు కూడా మీరు ముందుకు రండి సమస్యలు ఉంటే కూడా మేము పరిష్కరిస్తాం కష్టాల్లో ఉంటే కూడా ఏదైనా సహాయం చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంటుంది వాస్తవ పరిస్థితులకు దగ్గరగానే ఈ హౌసింగ్ స్కీమ్ ఇంప్లిమెంట్ చేయబోతున్నాం కాబట్టి ఈ హౌసింగ్ స్కీమ్ అనేది మా తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు బూత్ లెవెల్ వాళ్ళకు కూడా చెప్తా ఉన్నాం మీకిట్ వార్ వార్ఫుల్ బేసిస్ యుద్ధ ప్రాతిపదిక మీద దీన్ని అమలుపరచమని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను మంచి అవకాశం ఉంది అన్లిమిటెడ్ హౌసింగ్ కూడా ఇస్తాం ఇంతమంది అంతమంది పోషయితాం అంతేకాకుండా ఏదైతే ఇందాక చెప్పినాను బేసిక్ ఎబ్యూనిటీస్ అవన్నీ కూడా ప్రొవైడ్ చేసేటువంటి పరిస్థితుల్లో ఉన్నాం మామూలుగా బోర్ అయ్యాలంటే భయపడే వాళ్ళు ఎమ్మెల్యేలు మాట చెప్పాలంటే చెప్తాను అప్పుడు ఇందాక కొంతమంది చెప్పినారు ఈరోజు అటెండ్ చేస్తాను కంప్లీట్ చేస్తాం బోర్ కూడా చేస్తాం ఫీట్స్ సౌకర్యం కూడా కల్పిస్తాను కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో మీరు ఎరగబోతే మాత్రం నష్టపోయింది మీరే అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం మరొకసారి చెప్తాను అవినీతికి అధికారులు పాల్పడినా కార్యకర్తలు పాల్పడినా ఏ స్థాయిలో అవినీతి పాల్పడినా కూడా ఇది పేద ప్రజలకు వర్తింపజేస్తున్నటువంటి స్కీము చాలా తీవ్రంగా దీన్ని పరిగణిస్తామని చెప్పేసి కూడా హెచ్చరిస్తూ మరొకసారి లబ్ధిదారులందరికీ కూడా అప్పీల్ చేస్తాను మీరు అప్లై చేసుకోవాలని చెప్పేసి తెలియజేస్తాను